యూట్యూబ్ మిత్రులను కలిసి చాలా రోజులైంది. కారణం ఏంటంటే నిర్దిష్ట సమాచారం లేకుండా నేను దేని గురించి వ్యాఖ్యానించను. సరే, ఇప్పుడు మాత్రం ఏముందబ్బా కొత్త సమాచారం అని మీరు ఆశించవచ్చు. వాస్తవానికి నిర్దిష్ట సమాచారం లేకపోవడంతో పాటు రెండు వేల పదహారు group one నోటిఫికేషన్కు సంబంధించిన ఇంటర్వ్యూల్లో కూడా గత నెలన్నరగా ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి బాగా బిజీగా ఉన్నందువలన కూడా నేను యూట్యూబ్ పరంగా మీకు ఏమీ అప్లోడ్ ఇవ్వలేకపోయాను, అప్డేట్ చేయలేకపోయాను కూడా. సరే, ఇప్పుడు మాత్రం ఏం చేయొచ్చు అని ఆలోచిస్తే రెండు వేల పదహారు నోటిఫికేషన్కి సంబంధించి ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థుల్లో వచ్చినటువంటి కొన్ని ఎనాలిసిస్ పాయింట్లు చెప్పదలిచాను. ప్రధానంగా ఈసారి మహిళలు ఎంపికయ్యారు ఎక్కువ మంది. రెండవది, ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వయో సమూహానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మూడవది, దాదాపు నా దగ్గరికి వచ్చినటువంటి ఫ్రెషర్స్ ఒక తొంభై మంది, గతంలో రెండు వేల పదకొండు రాసి మళ్ళీ సెలెక్ట్ అయినటువంటి ఒక ఇరవై మంది కలిపి నూట పది మందిలో అవుట్ ఆఫ్ నూట డెబ్బై ఐదు మందిలో ఎనభై శాతం బీటెక్లు ఉన్నారు. ఒక ఇద్దరు ఎంబీబీఎస్లు, ఇద్దరు డెంటల్ సర్వీస్ వాళ్ళు ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నాకు ఈసారి బీఏ, బీకామ్, ఎంఏ, ఎంకామ్లు, ఎంఎస్సీలు ఎవరు కనపడలేదు, దాదాపుగా కనపడలేదు. ఒకళ్ళిద్దరు ఉన్నారు చెప్పిన అలా అలా అలా. అంటే నేను చెప్పదలిచింది ఏంటి అంటే అసలు యంగ్స్టర్స్ ఎందుకు చెక్క సెలెక్ట్ అయ్యారు? ఇంతమంది సీనియర్లు చాలామంది పోటీ పడి రాశారు, పాపం చాలా డిసప్పాయింట్ అయ్యారు, చాలా హోప్స్ పెట్టుకుని కూడా. ఏం జరిగింది? అది ఒక ప్రశ్న నాలో ఉదయించింది. అలాగే ఎప్పుడు భారీ ఎత్తున యాభై నుంచి అరవై శాతం ఉండే టీచర్ల సంఖ్య బాగా తగ్గింది. అంటే జనరల్గా ఈ టీచర్స్ ఎక్కువ మంది సీనియర్లు అయి ఉంటారు, అది అక్కడ ఆ కేటగిరీలోకి వెళ్ళాలి. సో ఇన్ టోటల్ నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ తీసుకున్న నా దగ్గరికి వచ్చినటువంటి ఈ వంద మందిలో కూడా నేను పర్సనల్ ఇంటరాక్షన్ చూసినప్పుడు మెజారిటీ పీపుల్ ఒక సరైన గైడెన్స్ తీసుకోవటం, దాంతోపాటు దినపత్రికలు రెగ్యులర్గా ఫాలో అవటం, అలాగే ప్రభుత్వ ప్రచురణలు ఎక్కువగా ఫాలో అవటం, ఇంటర్నెట్ ద్వారా సమాచారం తీసుకోవటం మొదలైనటువంటి కామన్ ఫ్యాక్టర్స్ నేను వాళ్ళలో గమనించాను. పర్టికులర్లీ యంగస్టర్స్ ఇరవై మూడు, ఇరవై రెండు ఆ వయసు వాళ్ళు చాలా సర్ప్రైజ్ అయ్యాను.
ఓకే, సో ఎలా ప్రిపేర్ అయ్యారయ్యా అని లేదా వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు చెప్పిన సమాధానాలు బట్టి నాకు అర్థమైంది అది. అంటే నాకు ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, ప్రధానంగా ఈ కోచింగ్ సెంటర్లలో నోట్సులు లేదా కోచింగ్ సెంటర్లు అవి అవే ఉదాహరణలు, అవే గణాంకాలు, అదే ప్యాటర్న్ ప్రదర్శించడం వల్ల బహుశా అలాగే దిద్దిన విధానంలో కూడా ఒక చేంజ్ తీసుకొచ్చినట్టుగా పేపర్లో చదివాం. గతంలో ఒక పేపర్ ఒక దిద్దేవానికి ఇచ్చి అందులో హిస్టరీ ఉన్నా, పాలిటీ ఉన్నా, ఎకానమీ ఉన్నా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నా, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉన్నా, గైడ్ లైన్స్ కంటెంట్ ఇచ్చి దిద్దమనేవాడు. దాంతో వాళ్ళకి ఎక్స్పర్టైజ్ ఉన్నా లేకపోయినా దిద్దేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా చేయలేదు. ఒక క్వశ్చన్ ఇచ్చి ఈ క్వశ్చన్ని రాసిన వాళ్ళందరికీ ఒకే వ్యక్తి దిద్దటం వల్ల నాణ్యత ఎక్కడుంది అనేది ఒక స్పష్టత వచ్చింది. అదే సమయంలో మోసధోరణి ఎక్కడుంది అనేది కూడా ఒక స్పష్టత వచ్చింది. బహుశా ఇలా జరిగి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సరే, మనం పరీక్ష రాయాల్సిన వాళ్ళు దిద్దే వాళ్ళ మైండ్ సెట్ని, వాళ్ళ యూహ, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళు ఆశిస్తుంది ఏంటో తెలుసుకుంటే మన ప్రిపరేషన్ కూడా అలా మార్చుకునే అవకాశం ఉంటుంది అనే ఒక పాజిటివ్ దృక్పథంతో నేను ఈ విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. అలాగే నన్ను బాగా ఆలోచింపచేసిన మరొక విషయం ఏంటి అంటే, ఎందుకు ఇంతమంది బీటెక్లు సెలెక్ట్ అయ్యారు, రెగ్యులర్గా ఉండే బీఏ బీకామ్లు ఏమైపోయారు? అది ఒకటి నన్ను చాలా సర్ప్రైజ్ చేసింది. ఎటు చూసినా బీటెక్లే. దాదాపు నా దగ్గరకు వచ్చినటువంటి ఒక నూట పదిహేను మందిలో ఎనభై మంది ఆరు ఇంకెక్కువ కూడా బీటెక్లే ఉన్నారు. That is surprise for me. ఎక్కడ జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించుకుంటున్నప్పుడు రెండు వేల పదకొండులో సెలెక్ట్ అయిన అభ్యర్థుల మార్క్ లిస్టులు బయటకు వచ్చినవి చూస్తే వ్యాస రచనలో ఎనభై ఐదు మార్కులకు మించి ఎవరికి పెద్దగా మార్కులు రాలేదు. అందరూ అరవైలు, యాభై నాలుగు, అందరూ అందరూ తగ్గిపోయినాయి అందులో.
ఈ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటే ఆర్ట్స్ అభ్యర్థులు ముందుకు రాలేరు. ఎందుకంటే సైన్స్ అభ్యర్థుల ధోరణి ఎలా ఉంటుందంటే స్మార్ట్ ప్రజెంటేషన్, తక్కువ స్టెప్పుల్లో ఎక్కువ విషయాలు చెప్పటం లాంటి గుణాలు ఉంటాయి. అది డేటా ఇంటర్ప్రిటేషన్ పేపర్లో, సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో, కొన్ని చోట్ల ఎకానమీ పేపర్లో బాగా వర్కౌట్ అవుతుంది. బహుశా అలా జరిగి బీటెక్స్ ఏమైనా ముందుకు వచ్చి వ్యాస రచనలో ఎవరికి ఎక్కువ మార్కులు రానప్పుడు ఆటోమేటిక్గా ఆర్ట్స్ విద్యార్థులు వెనకబడే ప్రమాదం ఉంటుంది. నేను రెండు వేల పదకొండు దాన్ని బట్టి నాకు కలిగినటువంటి ముగింపు ఏంటంటే, ప్రస్తుతానికి ఇంకా మార్కులు వస్తే కానీ నేను ఫ్యాక్ట్ ఏంటో ఎనలైజ్ చేయలేను. కాబట్టి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అభ్యర్థులు సొంత ఆలోచన ధోరణి పెంచుకోవాలి. రోజు దినపత్రికలు చదవండి. ఇంకా నేను మీకు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి అంటే రెండు వేల పదకొండు group one నోటిఫికేషన్ కానీ రెండు వేల పదహారు group2 నోటిఫికేషన్లో కానీ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు, టాప్ ర్యాంకర్స్ ఎవరని నేను కొద్దిగా ఆలోచించాను. వీళ్ళల్లో ఎక్కువ మంది గతంలో సివిల్స్ ప్రిపేర్ అయినటువంటి అప్రోచ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సొంతంగా ప్రిపేర్ అయిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు విస్తరించి ఉన్నారు. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే తరచూ నాలో ఒక ఆవేదన కలుగుతుంటుంది. ఒక వంద పోస్టులతో ఒక నోటిఫికేషన్ రాగానే, లేదా ఒక ఏడు వందల పోస్టులతో ఒక group2 నోటిఫికేషన్ రాగానే, లేదా పద్నాలుగు వందల పోస్టులతో పంచాయతీ సెక్రటరీ రాగానే పొలోమని లక్షల మంది దాని మీద ఆశలు పెట్టుకుని దూకుతున్నారు. తప్పులేదు, ఆశలు ఉండాలి. అయితే ఇక్కడ నేను ఆలోచిస్తుంది ఏంటంటే, అలాగే కొంతమంది వ్యక్తులు కూడా అభ్యర్థుల యొక్క సామర్థ్యాలను పరిగణలోకి తీసుకోకుండా మీకెందుకు చదవండి, పలానా వాడిని చూడండి అని ప్రేరేపిస్తుంటారు. ప్రేరేపించడం మంచిదే, కానీ నిజంగా పని చేయగలడా లేదా అని ఒక సైంటిఫిక్ అనాలిసిస్ లేకుండా ఎందుకండి వాళ్ళని ముందుకు నెట్టడం యుద్ధరంగంలోకి? నెట్టితే నెడతాం, సక్సెస్ వస్తే పర్వాలేదు, కానీ మనకు వచ్చే సక్సెస్ ఎంత? ఇన్ని లక్షల మంది రాస్తే దాంట్లో నాలుగు పోస్టులు, మూడు పోస్టులు కేటగిరీ వారీగా, మళ్ళీ రిజర్వ్ ఉమెన్ రిజర్వేషను ఇవన్నీ పోతే ఆ మేల్ జనరల్ వాళ్ళకి ఎన్ని మిగులుతున్నాయండి? క్వశ్చన్ స్పష్టంగా ఆలోచిద్దాం. నేను తప్పుదోవ పట్టించడం నాకు ఇష్టం లేదు. రాగానే మీకు ఆ శక్తి ఉంది, మీరు బ్రహ్మాండంగా రాయగలరు, నీలాంటి వాళ్ళే వచ్చేస్తారని అంటే అన్ని లక్షల మందికి ఇప్పించగలవా? అన్ని లక్షల మందికి అన్ని అబద్ధాలు చెప్పేటప్పుడు నో, నెవర్ పాసిబుల్.
నా దగ్గరికి ఎవరైనా group one రాయాలని వస్తే ఒక పేపర్ ఇచ్చి ఒక విషయం మీద నీ అభిప్రాయం రాయండి అంటాను మొట్టమొదటి. అంతేగాని ఇరగది గంటలు చదివేసే నీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పడం తప్పుడు సమాచారం ఇవ్వడం. అలాగే గ్రూప్ టూలో, పంచాయతీ సెక్రటరీలో అన్నిట్లోనూ ఒక రకమైన ఊబిలో ఇరుక్కుంటున్నారు సగటు ప్రజ్ఞావంతులు లేదా సామర్థ్యాలు తక్కువ కలిగిన వాళ్ళు. చదివినట్టుగా ఒక పుస్తకం తీసుకుని అకాడమిక్ ధోరణిలో గంటలు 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 రోజులు రోజులు చదవటం వల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదని మొన్నటి ఫలితాలు తెలియజేస్తున్నాయి. అదే ఇప్పుడు నా తపనంతా కూడా group one two thousand sixteen notification ఏ విద్యార్థులైతే ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నారో జరుగుతున్నాయో వాళ్ళ యొక్క గుణపాఠాలు మనం నేర్చుకోవాలి. Freshers freshers fresh thoughts. మోసధోరణి వద్దు. ప్రిపరేషన్ అది మంచి పద్ధతి కాదు. చెప్తారండి కోచింగ్ సెంటర్లలో, నీకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు అందరం చెప్పేస్తాం. చెప్పడమే కదా పోయేది, కానీ వాస్తవ ధోరణి కావాలి ఇక్కడ. ఈ వాస్తవ ధోరణి లేకపోతే సమయం, ధనం, ఆరోగ్యం అన్నీ పోతున్నాయి. సో మీరు ఇప్పుడు ఈ అంది వచ్చిన కాలం ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేదే ఈ వీడియో లక్ష్యం. ఇంతకీ అసలు నోటిఫికేషన్లు వస్తాయా? ఇది ఒకటి నాకు వరదలాగా అదేదో నేనే వాళ్ళకి పబ్లిక్ రిప్రజెంటేటివ్ అన్నట్టుగా అడుగుతున్నారు. అయినా సరే ఇన్నేళ్ళు అనుభవంతో ఉన్నాను కాబట్టి అడగటంలో తప్పులేదు. ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా చెప్పడం నా ధర్మం కూడా. నోటిఫికేషన్లు వస్తాయి. ఆంధ్రాలో పెండింగ్ నోటిఫికేషన్లు అన్నీ అయిపోయాయి. తెలంగాణలో group1 వచ్చేసింది, group two కూడా త్వరలో వస్తుందని అనుకుంటున్నారు. కాబట్టి నోటిఫికేషన్లు అనివార్యం. ఇక రెండో డౌట్, రెండు రాష్ట్రాల్లో కొత్త సిలబస్లు వస్తాయా? ఎందుకంటే యూపీఎస్సీ నిర్దేశకత్వంలో రాష్ట్ర సర్వీస్ కమిషన్లు మార్చుకోవాల్సి ఉంది. నేను ఆలోచిస్తుంటే ప్రస్తుత పరిస్థితులు అంత ఈజీనా అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఆ సిలబస్ మీద ఒక కమిటీని వేయాలి. ఆ కమిటీ స్టడీ చేసి సర్వీస్ కమిషన్కి ఇవ్వాలి. గతంలో జరిగిందే ఈ పద్ధతి. అప్పుడు సర్వీస్ కమిషన్ ప్రభుత్వానికి తెలియజేస్తుంది, దానికి సంబంధించిన జీవో రావాలి. అంత సమయము ఈ ఎలక్షన్ ఇయర్లో ఉందా అనేది నాకు డౌట్. అదే లేదనుకోండి, మళ్ళీ ఎందుకులే ఈ రిస్క్ అని చెప్పి ఓల్డ్ ప్యాటర్న్లో ఇవ్వచ్చు. అయితే ఆంధ్రాకు సంబంధించినంతవరకు ఓల్డ్ ప్యాటర్న్కు ఉన్న ఇబ్బంది ఏంటంటే, అంటే group one, group two విడగొట్టేయటం, గ్రూప్ టూలోని ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంచటం అనేది ఓల్డ్ ప్యాటర్న్. అయితే దానికి చెక్ ఎప్పుడు పడిందంటే రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రూప్ టూలో ఎగ్జిక్యూటివ్ పోస్టులు గ్రూప్ వన్లో కలిపారు. గ్రూప్ వన్ బీగా పెట్టి ఎగ్జామ్ పెట్టాలనుకున్నారు. అదే రెండు రాష్ట్రాలు ఇప్పుడు సమస్య. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ జీవోని రద్దు చేస్తూ మరొక జీవో ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. సరే, ఇంతకన్నా టెక్నికల్స్ వద్దు, కానీ ఒకవేళ ఆ పాత పద్ధత కొత్త పద్ధత అనేది మనం కాసేపు పక్కన పెట్టి ఏం చేయాలి, మన కర్తవ్య నిర్వహణ ఏంటి అనేది చూస్తే, పాత పద్ధతి అయినా కొత్త పద్ధతి అయినా సిలబస్ అనేది కొన్ని విషయాల్లో కామన్గా ప్రచారాలు చేస్తున్నట్టుగా ఈ బుక్లోంచే వచ్చాయన్నది తప్పే, ఈ ఈ నోట్స్లోంచే వచ్చాయన్నది తప్పే. ఇప్పటికే ఈ మధ్య జరిగిన ఎగ్జామ్స్ని బట్టి గుణపాఠం నేర్చుకుని సిలబస్కు సంబంధించిన అంశాల మీద బ్రాడ్ కాన్సెప్ట్ ఉండాలి. నేను ఒకటే చెప్తున్నాను, సివిల్ సర్వీసెస్ యాస్పిరెంట్స్ చదివేటప్పుడు అలాంటి బ్రాడర్ కాన్సెప్ట్తో మైండ్లో పెట్టుకుంటారు. దురదృష్టవశాత్తు ఈ గ్రూప్స్ అభ్యర్థుల్లో ఉండే బలహీనత ఏంటంటే ఒక పుస్తకము లేదా ఒక నోట్స్ తీసుకుని తెగ బట్టి పట్టి పట్టి పడతా ఉంటారు.
గ్రూ సివిల్స్లో ఉండే సిలబస్ వ్యాస్ట్నెస్ వల్ల బట్టి పట్టేవాడి వల్ల కాదు. ఓవరాల్ సూక్ష్మ సమగ్ర అవగాహన పెంచుకోవాలి. ఆ స్కిల్ మీకుంటేనే వాళ్ళతో ఇప్పుడు ఢీ కొట్టగలరు. group two ఫలితాలు రుజువు చేసింది అదే. ఆంధ్రాలో, తెలంగాణలో వచ్చిన group one అయినా ఆంధ్రాలో వచ్చిన group one ఫలితాలైనా అదే విషయాన్ని రుజువు చేస్తూనే ఆ విషయాన్ని చెప్పటమే ఈ వీడియో లక్ష్యం. గతంలో మాదిరిగా ఒక బుక్ని తీసుకుని అందులో బిట్టులు బిట్లు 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 చదివేవాడికి ఉద్యోగాలు రావు. పోయింది ఆ ట్రెండ్ పోయింది. అందులో ఇప్పుడు యూపీఎస్సీ మార్గదర్శకాల ప్రకారం ఆ సిలబస్ వస్తే అంత సిలబస్ని బట్టి బట్టి అనవసరంగా గంటల సమయం చదివే బదులు స్మార్ట్ స్టడీ చదువుతూ సమగ్ర అవగాహనతో అటు దినపత్రికలతో ఇటు ప్రభుత్వ పత్రికలతో అలా స్టాండర్డ్ బుక్స్తో మీ అంతట మీరు సొంతంగా ఆలోచించిన వాటి యొక్క వివరణ గురించి నేను మీకు స్పష్టంగా తెలియజేస్తాను. మంచి గైడెన్స్తో సొంత ఆలోచనలతో విజయం వైపు పయనించేందుకు ప్రణాళికలు ఇప్పటి నుంచే రచించుకోండి. Thank you.